వావ్. నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? మంచిగున్నారా? నేనైతే మస్తుగున్నా. మీరు కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళైతే నేను ఒక మంచి సూపర్ టేస్టీ కర్రీతో మీ ముందుకు వచ్చిన. ఏంటంటే కోడిగుడ్లతోటి ఎప్పుడు ఒకే రకమైన కూరలు చేసి మీకు బోర్ కొట్టిందా? అయితే ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, ఆహా అనిపించే టేస్ట్ ని ఆస్వాదిస్తారు. ఏంటంటే కోడిగుడ్లతోటి పొంగనాల కూర చేసుకోబోతున్నాను. చిన్నలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. ముఖ్యంగా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఆ కూర నా స్టైల్లో నేను ఎలా చేస్తానో మీరు కూడా ఒకసారి చూసేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే మన వీడియోకి లైక్ కొట్టేయండి ఫ్రెండ్స్. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఏ మాత్రం లేట్ చేయకుండా చకచక పొంగనాల కూర చేసేసుకుందామా? చలో ఫ్రెండ్స్, ముందుగా కూర చేసుకోనికి నేను ఎనిమిది కోడిగుడ్లు తీసుకున్నాను. మీకు ఎన్ని అవసరం ఉంటే అన్ని కోడిగుడ్లు తీసుకోవచ్చు. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసుకొని పగలగొట్టి బీట్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో చిటికెడు ఉప్పు, కొద్దిగా కారం, సన్నగా కట్ చేసి తీసుకున్న ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ, సన్నగా తరిమిన మూడు పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగు వేసుకుందాం. ఇప్పుడు మొత్తం బీట్ చేసుకోవాలి. ఈ ఎగ్గు మిశ్రమాన్ని మంచిగా ఇలా బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసుకోవడం వల్ల మనకి పొంగనాలు ఫ్లఫీగా వస్తాయి. ఇప్పుడు పొంగనాలు వేసుకుందాం. వేసుకోనికి పొంగనాల ప్యాన్ తీసుకున్నాను, పొయ్యి మీద పెట్టుకున్నా, అది కూడా వేడెక్కింది. ఇప్పుడు ఈ గుంటలలో కొద్ది కొద్దిగా ఆయిల్ పోసుకోవాలి. నూనె వేడెక్కిందండి. ఇప్పుడు ఒక గరిటెతోటి ఈ విధంగా పొంగనాలు పోసుకుందాం. మూత పెట్టేసుకొని మంటను మీడియం ఫ్లేమ్ లో ఉంచి ఈ పొంగనాలను ఉడికించుకుందామండి.
ఫ్రెండ్స్, కోడిగుడ్ల పొంగనాలు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనం వీటిని కూర చేసేసుకుందాం. కూర కోసం పొయ్యి వెలిగించుకొని నేను ఒక గిన్నె పెట్టుకున్నాను. గిన్నె వేడెక్కింది. కూరకు సరిపడా ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఇప్పుడు ఇందులో ఒక బిర్యానీ ఆకు, ఒక నాలుగు లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క, కొంచెం అనాస పువ్వు వేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డని పేస్ట్ చేసి పెట్టుకున్నాను, అది వేసుకుందాం. ఈ ఆనియన్ పేస్ట్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి.
కరివేపాకు,
ఇప్పుడు ఇందులో రెండు రెమ్మల కరివేపాకు వేసుకుందాం.
పచ్చిమిర్చి కూడా వేసుకో.
అలాగే నాలుగైదు పచ్చిమిర్చి, ఒక గుప్పెడు పుదీనా వేసుకుందామండి. అల్లం పేస్ట్. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసిన ఒక టమాటా వేసుకుంటున్నాను. టమాటా కొంచెం మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాం. టమాటాలు కొద్దిగా మగ్గిపోయాయండి. ఇప్పుడు ఇందులో పసుపు వేసుకుందాం. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకుందాం. వన్ టేబుల్ స్పూన్ ఫ్రెష్గా నూరు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. కలుపుకోవాలి.
పెరుగు.
ఇప్పుడు ఇందులో ఉప్పు కారం వేసేసుకుందామండి. రుచికి సరిపడా ఉప్పు, అలాగే రుచికి సరిపడా కారం కూడా వేసుకుందాం. ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఒక కప్పు వరకు ఇలా చిలకొట్టిన పెరుగు వేసుకుందామండి. పుల్లటి పెరుగు తీసుకుంటే బాగుంటుంది. ఒకవేళ మీ దగ్గర పెరుగు లేకపోతే కొంచెం చింతపండు రసమైనా వేసుకోవచ్చు. పెరుగు వేసుకోవడం వల్ల మంచి గ్రేవీ వస్తుంది కూరకి. గ్రేవీతో పాటు మంచి టేస్ట్ కూడా వస్తుంది పెరుగు వల్ల. అందుకని పెరుగు తీసుకున్నాను. పెరుగు వేసాం కదండి, ఇలా కొద్దిసేపు మగ్గించుకొని మనకి ఎంత కావాలో అంత వాటర్ పోసుకుందాం. మనం ఇప్పుడు గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ పోసుకుందాం. ఇందులో ఒకసారి ఇందులో ఉప్పు కారం సరిపోయాయో లేదో చూసుకుందాం. పర్ఫెక్ట్గా సరిపోయినాయి. ఇప్పుడు ఇందులో కోడిగుడ్ల పొంగనాలు వేసుకుందాం. ఒకసారి కలిపేసుకుందామండి. ఇప్పుడు ఈ గ్రేవీలో ఈ పొంగనాలు మంచిగా ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక్క పది నిమిషాలు ఈ పొంగనాలు ఉడికించుకుందాం, ఓకేనా? ఈ లోపు మీరు ఎవరైనా లైక్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ లైక్ చేయండి. ఫ్రెండ్స్, కూర ఉడికిపోయి ఉంటుంది, ఒకసారి చూసేద్దాం ఎలా ఉందో. వావ్. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇందులో ధనియాల పొడి వేసుకుందాం. అలాగే లాస్ట్ అండ్ ఫైనల్లో కొద్దిగా కొత్తిమీరని ఇలా జల్లేసుకుందాం. ఒక్కసారి కలుపుకుందాం కూరని. చూడండి, మనకి ఎంతో చిక్కని గ్రేవీ తోటి వచ్చింది కూర. ఇది మనకి రైస్లోకే కాకుండా చపాతీ పుల్కాలో కూడా చాలా బాగుంటుంది. అంతే, మనకి ఎంతో టేస్టీ అయిన కోడిగుడ్ల పొంగనాల కూర రెడీ అయిపోయింది. ఇక సర్వ్ చేసుకొని తినటమే లేటు. నేనైతే పొయ్యి బంద్ చేసుకుంటున్నాను, మూత పెట్టేస్తున్నా. టెస్టింగ్ టైం చూసేద్దాం, ఓకే?
మంచిగా ఇస్తరాకేసుకొని అన్నం పెట్టుకొని దాంట్లో కోడిగుడ్డు పొంగనాలు కూర వేసుకొని మంచిగా కలుపుకొని దాంట్లో గుడ్డు ముక్క పెట్టుకొని హైలైట్గా ఉంది, మామూలు లేదు. తప్పకుండా ట్రై చేయండి, పిల్లలు బాగా ఇష్టపడతారు. మంచి గ్రేవీ వచ్చింది, హైలైట్గా ఉంది.
కేకో కేక ఎగ్గు పొంగనం నోట్లో వేసుకుంటే మెల్ట్ అయిపోతుంది. సూపర్, తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా, బాయ్.
ఫ్రెండ్స్ చూసారు కదా ఈరోజు నేను చేసినటువంటి కోడిగుడ్ల పొంగనాల కూర. వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొకసారి మరొక మంచి వీడియోతో నేను మీ ముందుంటాను. అంతవరకు సెలవు మరి, నమస్తే.